హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగానే ఉన్నామండి. ఈరోజు వచ్చేసి మనం మిషన్ వర్క్లో సింపుల్ వర్కులు చూసేద్దాం, ఎలా ఉన్నాయో ఏంటో చూడండి. ఇది వచ్చి green and gold colour కాంబినేషన్లో వచ్చింది. కొంచెము శారీ కూడా తీసానో లేదో గుర్తులేదండి. శారీలో వచ్చేసి కొంచెం మెరూన్ కూడా వచ్చింది, అందుకనేసి ఇప్పుడు ఇది బ్లౌజ్, ఇది యాక్చువల్ కలర్ పక్కన ఉంది చూడండి, శారీ కలర్ అదనమాట. కానీ నా ఫోన్లో ఎందుకు ఎప్పుడు చూసినా డల్గా వస్తుందండి. నేను ఇంకొకటి చెప్పనా మీకు, నేను రోజు టైటిల్స్ ఏం పెట్టాలో అర్థం కావట్లేదండి. అందుకనేసి ఇంకా టైటిల్స్ పెట్టకుండా పెట్టేద్దామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే నాకు కొత్త కొత్తగా ఆలోచనలు ఏం రావట్లేదు. నేను చూపించేది నా వర్క్స్, వర్క్ల గురించి ఇంకేం పెట్టాలో తెలియట్లేదు. ఆ వర్క్ చూసారు కదండి, అదొక సింపుల్ వర్క్. ఇది వచ్చేసి వాళ్ళు విడిగా బ్లౌజ్ తీసుకున్నారండి. మెరూన్ మెరూన్ కలర్ బ్లౌజ్కి కొంచెము ఆనంద్ బ్లూ టైప్లో ఉండే కలర్ అనమాట. శారీ గోల్డ్ అండ్ కాంబినేషన్లో వేసేసాను. అది బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ నెక్. ఈ డిజైన్ వచ్చేసి మేము చెట్టు డిజైన్ అంటాం అనమాట. హెవీ హెవీ చెట్టు డిజైన్. ఇది హ్యాండ్స్. తర్వాత వచ్చేసి ఇంకొకటి నెక్ కట్ వర్క్, అదే ఇంకో డిజైన్ కట్ వర్క్లో చూపిస్తాను చూడండి. ఇది కొత్త డిజైన్ అండి, కాకపోతే ఇది ప్లెయిన్ మీద వేస్తే చాలా బాగుండేది. Colour combination only light baby pink ఉందన్నమాట. అంటే అది బేబీ పింక్ కూడా కాదండి, వేరే కలర్. అది కనిపించటం లేదనేసి నేను వాళ్ళకి ఇన్ఫామ్ చేసి, ఇదిగోండి ఈ కలర్ కనిపించటం లేదు, నేను కొంచెం షేడ్ మారుస్తాను అంటే ఓకే అన్నారు. తర్వాత వచ్చేసి గ్రీన్ కలర్లో డార్క్ గ్రీన్ తీసుకున్నాను. ఈ వర్క్ ప్లెయిన్ మీద అయితే ఇంకా ఎక్సలెంట్ కనిపించేదండి. ఆఫ్టర్ స్టిచ్చింగ్ ఎలా ఉందో ఏమో నాకైతే తెలియదు. ఇది ఫ్రంట్ నెక్ ఓన్లీ వీళ్ళు ఫ్రంట్ బ్యాక్ వేయించుకున్నారండి ఫస్ట్. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ ఏమన్నారు, వేసేసాను. Thank you for watching.